నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్.
నమస్తే అండి.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే ధ్యానంలో పొందిన ఆనందాలు, మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారు ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించి.
ఓకే. నా పేరు రామ్ గోవింద్ అండి, మాది టేకి. ముందుగా మన బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి ఆత్మ నమస్కారాలు చెప్పుకుంటూ, అలాగే పరిమళపతి గారికి, మన స్వర్ణమాల మేడం గారికి అందరికీ కూడా ఆత్మ నమస్కారం అండి.
ఓకే, ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
మాది మా గురువు గారు టేకులో అండి, గోవిందరాజు గారని.
ఉమ్,
మేము ఉగాదికి పేరవరం అంటే ఉత్సవాలు జరుగుతున్నాయి అన్నయ్య, రా శుద్ధిగానని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి నేను మామూలుగా అప్పుడు మనకు ధ్యానం గురించి ఏం తెలియదండి, ఆయన తెలుసు. వెళ్ళినప్పటికి సార్ అప్పుడు ఉగాది ఉత్సవాలు జరుగుతాయి కానీ మనకి ఉగాది ఉత్సవాలు తొమ్మిది రోజులు ఏడు రోజులు జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడు సార్ గారు కరెక్ట్గా మార్నింగ్ మెడిటేషన్ జరుగుతుంది.
ఉమ్.
నాకు ధ్యానం అంటూ అప్పుడు దాకా నాకు తెలదు.
అదే,
మామూలు మనం గుళ్ళకి వెళ్తాం, ఇవన్నీ పూజలు చేస్తాం, ఇవన్నీ మామూలే కదండి.
అవును.
వెళ్ళినప్పటికీ వీళ్ళందరూ ఆరుగురు వెళ్ళామండి మేము.
ఉమ్,
ఆరుగురు వెళ్ళినప్పటికీ ఆడికి వెళ్ళాక ఎవరి దారులు అలా ఏ డ్యూటీకి మామూలుగా వెళ్ళిపోయారు.
ఉమ్,
మన సార్ గారు కరెక్ట్గా ఫ్లూట్ మ్యూజిక్ ధ్యానం జరుగుతుంది.
ఉమ్.
అదే స్టార్టింగ్ అండి. ఆ మ్యూజిక్ అరగంటలో నేను వెళ్ళి వాళ్ళందరూ పక్కన వాళ్ళు ఎలా ఉన్నారో కూర్చుని అలా కూర్చున్నాను అంతే. ఇంకా అదే మన ధ్యానం స్టార్టింగ్.
ఓకే ఓకే. ఎలా అనిపించింది ధ్యానంలోకి వచ్చాక?
ఆ ఏళ్ళ సాయంత్రం దాకా మెడిటేషన్ అయ్యాక మనం ఏడున్నర ఎనిమిది గంటల దాకా త్రీ అవర్స్ మెడిటేషన్ అయిపోయాక ఆ ఎనర్జీ, ఆ డ్యాన్సులు మనం పైగా చూసేవాళ్ళు తెల్లని వాళ్ళు అయితే ఏంటి ఇలా ఎగురుతున్నారు అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
అక్కడ నాలుగు గంటలు ఐదు గంటలు మన పేరవరాన్ని ధ్యానం చేసి ఆ ఎనర్జీ చూసి ఫుల్ పవర్ ఎనర్జీ వచ్చేది.
అవును.
ఆ ఎనర్జీతో ఆయాల అంతా ఉత్సాహంతో గోదావరి స్థానాల్లో ఆ బోట్ షికారులు అన్నీ సాయంత్రం ఎనిమిది అయిపోయినా పది అయినా ఇంకా నాకు ఇంకా ఎలబుద్ధి ఎత్తలేదు. వీళ్ళందరూ టైం అయిపోయింది వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. నడిచి నడిచాను.
ఓకే.
అక్కడ నాకు ఈ మెడిటేషన్ ఓకే, అక్కడ మనం ఎన్నో గుళ్ళు ఎన్నెన్నో తిరిగాం.
ఉమ్,
తిరిగితే అక్కడండి కొన్ని వేల మంది టిఫిన్లు చేస్తాం, భోజనం చేస్తున్నారు. ఎంత మెయింటెనెన్స్ నీట్గా, ఒక్క కరివేపాకు కానీ ఎండి మిరప కానీ కింద లేకుండా. అది నాకు నా మనసులోని ఎప్పటి నుంచో ఉన్న ఉత్సాహం అక్కడ నాకు కనెక్ట్ అయిందండి.
Great sir. ఎలా అనిపించింది ధ్యానం చేసిన తర్వాత? అంటే మీరు ధ్యానంలోకి మారిపోయిన తర్వాత ముందున్న మన లైఫ్కి ధ్యానంలోకి వచ్చిన లైఫ్కి డిఫరెన్స్ ఏం తెలుసుకున్నారు?
నేను రోజు ఐదు వరకు ముందున్న జీవితం అయితే వెళ్ళేవాళ్ళు.
ఉమ్,
నేనైతే వృత్తి వృత్తిరీత్యా నేను తాపి పని మేస్త్రినండి, తాపి పని చేస్తాను.
ఓకే.
ఎనిమిది గంటలు అయిపోతుంది, వెళ్తాం శివాలయం గబగబా రండి పంతులు గారు ఏమండి ఇచ్చిన పూజ ఇచ్చిన టైం అయిపోతుంది వెళ్ళిపోతాం.
ఉమ్.
పరుగు పరుగులు అంటే దాన్ని మనం కించపరచం కాదు, వెళ్తాం పరిగెడతాం, ఏదో తృప్తి లేనట్టు మనకి.
అదే.
వెళ్తాం గుళ్ళకి వెళ్తాం వచ్చేస్తాం.
ఉమ్,
అలాగే జరిగేది. అలాంటిది మనకి ఈ ధ్యానంలోకి వచ్చాక ఓహో ఇది మనలో ఎన్నాళ్ళ నుంచి లేనిది ఈ జ్ఞానం అని ఒక అనుభవం అది.
ఉమ్. ఓకే సార్. మరి అండి. ఆ, ఇప్పుడు ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
అలా అసలు దానికి దీనికి అసలు డబుల్ అండి.
ఉమ్.
ఒక్క గంట ధ్యానం చేసామంటే మనం పిరమిడ్లో అసలు మనం మామూలు పొద్దున్న తెల్లవార్లు కూడా మన నిద్ర లేకపోయినా మార్నింగ్ మళ్ళీ మామూలుగా ఉంటాం.
ఉమ్.
లేకపోతే మామూలుగా ఉత్తప్పుడు ఈ ధ్యానం లేనప్పుడు నిద్ర లేదనుకోండి, అయ్యో రాత్రి నిద్ర లేదు అది లేదని ఎన్నో రకాల అలాంటి ధ్యానం. పిరమిడ్కి దీనికి త్రీ అవర్స్ బాగా ఉత్సాహం ఎక్కువ, ఫుల్ ఎనర్జీ, చాలా బాగుంటుంది పిరమిడ్ ధ్యానం. మనకు పేరవరం మేము ఎన్ ఎప్పుడు ఖాళీగా ఉన్నా మేము సండే ఇదివరకు రాజమండ్రి అలాగే వెళ్ళి తిరిగి వచ్చాము.
ఉమ్.
అలాంటిది ఇప్పుడు సండే ఖాళీగా ఉందనుకోండి, మనకి ఎక్కడ క్లాస్ లేకపోతే మనకు పేరవరమే,
ఓకే
ఫుల్ ఎనర్జీ అండి. ఇంక ఇక్కడ
ఓకే. ఆ పేరవరం పిరమిడ్ గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి, వశిష్ఠ గౌతమి గురించి.
వశిష్ఠ గౌతమి గురించి మనం అది అలా మనం చెప్పవలసింది మనకు అదృష్టం అండి. సార్ గారు ఉండగా మనం కలుసుకున్నాం.
ఉమ్.
అది king chamber, crystal chamber, queen chamber, Merkaba pyramid. దాంట్లో మనం ఉండి ఉండి కొద్ది మనం ధ్యానం చేయాలంటే ఆ దాంట్లో అడుగు పెట్టాలన్నా మనం ఒక ఆరు నెలలు ముందే బుకింగ్ చేసుకోవాలి. అలాంటి మహా అద్భుతమైన పిరమిడ్.
ఉమ్.
ఆ పిరమిడ్ గురించి మనం వర్ణించవలసిన సరిపో మనం
ఉమ్.
మొత్తం ఆసియాలోనే మన ఖండంలోనే పెద్ద పిరమిడ్ అది.
అవునండి.
కనీసం మనం చూడలేనంటూ ఉంటే కనీసం ఒక్కసారైనా వెళ్ళి అక్కడ అడుగు పెడితే చాలండి మనం.
ఉమ్.
వశిష్ఠ మహా గోదావరి గోదావరి స్థానాలు ఇంకంతా మనకు ఉత్సాహం.
ఉమ్. ఉమ్.
దాంట్లోకి ఎలాగైనా ఫుల్ ఎనర్జీ ఇంకా మనిషికి.
ఓకే
ఓ మనకు ఎంత ఒంట్లో బాగోపోయినా జ్వరంతో వెళ్ళి నేను పొద్దున మాటలు మళ్ళీ తెల్లగట్లు వేసి వచ్చేసేవాడిని అక్కడ తెల్లవారులు ధ్యానం చేసాను.
ఓకే. వావ్, సూపర్ అనుభవం సార్. ఆ, ఈ వడ్లమూరు పిరమిడ్ ఇది వా- వాల్మీకి మహర్షి
వడ్లమూరు మనం వాళ్ళ వాల్మీకి మహర్షి అంటే మనం ఇంకా సుబ్బారావు గారి గురించి మనం చెప్పవలసింది కదా.
ఒక నాలుగు మాటలు చెప్పండి.
మహానుభావుడైన ఒక మా ఒక చికెన్ వ్యాపారి ఇంతలాగా మారి ఒక వాల్మీకి పిరమిడ్ అని చూసారా, ఆయన ఆయన ఆయనలోనే ఉంది అది.
అవును.
గత జన్మ ఫలం అన్నట్టు ఆయనలో ఉన్న ఉత్సాహం వాల్మీకిగా మారడం, ఎంతో మన సార్ గారు రావటం, మళ్ళీ పిరమిడ్ ఓపెన్ చేయడం, మన వంశీ గారితో ఈ పిరమిడ్ ఓపెన్ చేయడం, ఆ బిల్డింగ్ మీద పిరమిడ్ కట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఆయన పూర్వజన్మ వాల్మీకి మహర్షి దాంట్లో ఇంకా ఆ మేడం గారికి ఆయనకి
మన పత్రికతో ఏమైనా అనుభవాలు ఉన్నాయా మీకు?
పత్తి గారితో అనుభవం ఉండి నేను హాస్టల్కి అయితే మామూలుగా అయితే ఇప్పుడు స్టార్టింగే పత్తి గారితో అనుభవం అండి. అదే వెళ్ళినాడికి వచ్చినప్పుడు అలా మహానుభావుని సాయంత్రం దాకా చూసాం, టచ్ చేసాం.
ఆ. ఉమ్.
మళ్ళీ ఆఖరిని మనకి ఆయన అనుమతి అనపర్తిలో పెర్మిట్ ఉందండి.
ఓకే
అనుమతి పెర్మిట్ మా ఆయన సార్ గారు మా గురించి వచ్చినట్టు ఉంది అక్కడికి.
ఓకే
మా ఫ్యామిలీ అంతా శాకాహార కుటుంబం మొత్తం చేరమండి. మా అబ్బాయి, అమ్మాయి, మా మేడం గారు, నేను.
ఓకే.
మా అనుభవం అండి చెప్పాలంటే మేము ఇల్లే మాకు సార్ గారితో. అంటే సార్ గారు మామూలుగా లేకపోతే లేదు, అది అనుకునే వాళ్ళకే ఉంటుంది కానీ ఆయన హాస్టల్ వరకు ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది.
ఉమ్. ఓకే.
నేను సార్ గారితో కలుసుకోవాలనుకుంటే తెల్ల మార్నింగ్ మెడిటేషన్ ఒక గంట తెల్లగట్ల నాలుగింటికి కూర్చొని మళ్ళీ అయిపోయాక మళ్ళీ పడుకున్నానంటే నేను ఏమనుకుంటే అక్కడికి వెళ్ళిపోతా ఉండే హాస్టల్గా.
ఓకే.
సార్ గారిని ఎక్కువ నేను ఆయన అనుకునేవాడిని, ఏంటి మనం ఎప్పుడూ అలా తిరిగాం కానీ సార్ గారితో మనం టిఫిన్ అన్నా చేయలేదు. ఆయన వడ్డించినప్పుడు ఆయన ఓ ఉంటే ఓ అనుకుని పడుకుని టిఫిన్ చేసి మళ్ళీ వచ్చేవాడిని.
వావ్! సూపర్.
అది బాగా అనుభవం అండి.
చాలా అద్భుతం.
ఆ అనుభవం చెప్పి మేడం గారు టిఫిన్ లెగ్గొడుతుంటే ఏంటి నేను చేశాను కదా అదొకటి.
అవును సార్.
మనకి చూసారా ఈ ధ్యానం ఏమన్నా ముందు మనకు వారం రోజులు ఎక్కడికైనా వెళ్తున్నామంటే మనకి వచ్చేద్ది నైటు.
అవును సార్.
మనం మొన్న దారపల్లి వెళ్తున్నాం అంటే నెలలు ఉందనగా మనకు ఆల్రెడీ ఇక్కడ వచ్చేసింది ఉత్సాహం.
హ్మ్.
అక్కడ ప్రోగ్రాలు మార్నింగ్ మీట మనకి పౌర్ణమి మెడిటేషను.
హ్మ్.
సార్ గారితో అనుభవం ఇంక మనం చెప్పలేదండి. ఆయనతో మహానుభావుడు. ఈ భూమి మీద ఎంతోమంది ఎన్నో ఋషులు యోగులు ఎంతమంది వచ్చినా శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్ అని సాటి చెప్పింది ఒక్క మనిషి ఒక్కరితో ఇవాళ ఎన్ని వేల కోట్ల మందిని ఆనందంగా ఆనందంగా ఉత్సాహంగా తిరుగుతున్నారంటే రూపాయి ఉన్నా లేదు అంతా ఒకటే, అంతా ఒకటే, ఒకే ఆత్మ నువ్వు అని మనం నిరూపించిన మహానుభావుడు పితామహ పత్రిజీ గారికి.
హ్మ్. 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 నిజంగా గ్రేట్ అండి. సార్, శాకాహార ర్యాలీలో అవి పాల్గొంటారా?
శాకాహారాలు పాల్గొనమండి మేము ఇప్పుడు మా అమ్మాయి గారు కానీ నేను కానీ కంపల్సరీ మనకు వాట్సాప్ ఇప్పుడు అన్ని గ్రూపుల్లో శాకాహారాలు ఎక్కడ ఉందంటే అక్కడికి వెళ్ళిపోతామండి ఇంక డైరెక్ట్. అక్కడ చూడండి మనకి దగ్గ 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 మన మనిషి అగ్ని సూర్యుడు వచ్చినా మనం ర్యాలీ చేస్తుంటే ఎంతో ఉత్సాహం, ఆటోమేటిక్గా క్లైమేట్ మనకి ప్రకృతి మనకు సహాయం చేస్తుంది.
అవును. కరెక్ట్. ఆ! ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
అలాగా మనకి అనుభవాలు రాజనగరం అండి బైపాస్ని అగ్గిలో చేస్తుంటే తక్కువ మేఘమంటేసి మనం అంత శాకాహారాలే అయిపోయాక మన అందరూ ఒక్క దుఃఖం చేరాక అప్పుడు వచ్చింది వర్షం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకెందుకంటే ఏంటి మనం చెప్పింది ప్రకృతితో మనకి ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటామండి.
అంతే సార్. సార్ ఇప్పుడు పొల
ఇప్పుడు ఎప్పుడైనా ఇవాళ పొద్దున్న వర్షం వస్తుంది ఎలాగ అనుకున్నా మనం వచ్చి ట్రైన్ కరెక్ట్గా ఆగింది.
అవును సార్. కరెక్ట్. నిజంగానే అది ప్రకృతి మనకి అనుకూలంగా ఉంటది.
మాకు మాకు అలా పేరవరం స్టార్టింగ్ అయిందండి. అయ్యాక మేము టేకులో ముగ్గురు ఉండేవాళ్ళం, ఇద్దరం.
హ్మ్.
అలాగా ఇలా కాదని మా మా అదే గురువుగారు అనకండి ఒక రామాలయంలో మనం పెట్టుకుందాం క్లాసు.
ఓకే.
రామాలయంలో ఫార్టీ వన్ డేస్ ఈ ముగ్గురితో స్టార్ట్ చేసింది.
హ్మ్.
ఇరవై రోజులకి నలభై మంది అయ్యాం.
ఓకే.
అలాగ మండలం అది గుళ్ళో అయిపోయాక ఒక్కో ఇంటికాడ ఒక్కో మండలం పెట్టి అలాగ పద్దెనిమిది మండలాలు అయిందండి ఇప్పుడు ఊళ్ళో.
ఓకే.
ఎక్కడెట్టినా forty one days eight to nine night అండి, ఎయిట్ టు నైన్ అలా నలభై ఒకటి రోజుకి ఒక మాస్టర్ని తీసుకొస్తాం.
ఆ!
చాలా అద్భుతంగా క్లాసులు గట్రా బాగా జరుగుతాయండి.
ఓకే.
ఎక్కడున్నా ఏ శాఖారాలు ఉన్నా మన కడతాలు కానీ పేరవరం కానీ ఇంకా మన దారపల్లి కానీ ఈ చుట్టుపక్కల క్లాసులు కానీ ఎక్కడికైనా సరే మన సహాయ శక్తుల సాయం చేస్తూ మనం ఎక్కడున్నా సరే మనం వెళ్తూ ఉంటామండి.
హ్మ్. Okay sir. ఇప్పుడు పొల పొలాలను మార్చేసి చెరువులుగా మారుస్తున్నాం. లేకపోతే చెట్లు నరికేసి బిల్డింగ్‌లు కట్టడం లాంటివి జరుగుతున్నాయి కదా!
అవునండి,
వాటిని చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటది?
అనిపిస్తుందండి మనకి ఏటి అంటే మరి ఇప్పుడు సా ఒక్కళ్ళ వల్లే సార్గారి వల్లే మనం ఇంతమంది అయ్యాం. మనం కూడా మన సాధ్యమంత మట్టుకి బాబు ఇది తప్పు అని మనం అయిన మట్టుకు మనం సాయం చేసుకుంటాం.
హ్మ్.
ఆటోమేటిక్గా అలా మారినోళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి.
నువ్వు ఇంత ధ్యానం చేస్తున్నావు, నువ్వు రోజు చెరువులో పల్లెకి వెళ్ళి ఏం చేస్తున్నావు, నువ్వు రైలు పిండేస్తున్నావు అని మా నేనైతే ఇంకా కొంచెం ఏమన్నా అనుకుంటారేమో అని చెప్తాను. మా మేడం గారు అది డౌట్ లేదు, నువ్వు ఇన్ని చేసి ధ్యానం నువ్వు చెరువుకు పనికి వెళ్తున్నావు, చెరువు పనికి వెళ్ళి రైలు పెంచుతున్నావు, అట్లా ఏం చేస్తున్నావు అనగానే అలా కూడా కంట్రోల్ చేసినవి ఉన్నాయండి.
ఉమ్, ఉమ్. ఓకే సార్, నిజంగా చాలా గ్రేట్ అండి. సార్, ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలో మారాలన్నా శాకాహారులుగా మారాలన్నా ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
ఎవరైనా సరే ఇప్పుడు మనం ఈ ధ్యానం అన్న మనిషికి ఒక జ్ఞానం అంటే మనకి జ్ఞానం లేకుండా లేదు ఉంది, దాన్ని ఎలా ఉపయోగించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే ముందు మన పిఎంసి పిఎంసి ఛానల్ చూడండి ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యాన్ జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఎంతోమంది మనలాంటి కొన్ని వేలు మాస్టర్లు అనుభవాలు, ఇలా మన గుప్తా గారు, ఇలా ఎంతోమంది మహానుభావులు ఎదురుకొచ్చి ఎవరు సాయం శక్తులు వాళ్ళందరూ చేస్తూ ఉంటే ఈ అనుభవాన్ని చూసి అందరూ కూడా చేయాలి ధ్యానం.
ఉమ్, ఉమ్.
ఆ ధ్యానం వల్ల ఈ ఈ మనం ఈ పిరమిడ్లు కట్టుకోవాలి. ఆ శక్తి వల్ల ఈ భూమాతకి మన వల్ల కొద్దిగా సాయం చేసినట్టు, ఆ తల్లికి మనం ఎంత చేసినా సరిపోదు.
ఓకే ఓకే. మా ఛానల్ గురించి కూడా ఒక నాలుగు మాటలు చెప్పండి సార్, N M C channel.
N M C ఛానల్కి కృతజ్ఞతలండి.
ఉమ్,
మీ డాడీ గారు, డాడీ గుప్తా గారు, గుప్తా గారికి, మీకు మమ్మీ గారికి వెరీ వెరీ thanks.
ఉమ్. Okay అండి.
మీకు మాకు ఈ అనుభవం ఇచ్చినందుకు చాలా thanks అండి.
మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు ధన్యవాదాలు సార్.
ఓకే అండి, thanks అండి.
మీరు చేసే చిన్న సేవ ఏంటంటే మా మీ ఆత్మ బంధువులు అందరి చేత కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, కంపల్సరీ మనకి.
Thank you sir.
Okay అండి సార్, thanks అండి.